గర్రెపల్లి చెరువును ఆహ్లాదకరమైన పర్యాటక కేంద్రంగా మార్చేందుకు కృషి చేస్తానన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పరమశివుడి విగ్రహం, బతుకమ్మ ఘాట్లను ప్రారంభించిన ఎమ్మెల్యే. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం గర్రెపల్లి గ్రామంలోని చెరువు వద్ద ఏర్పాటు చేసిన పరమశివుని విగ్రహ ప్రతిష్టాపన చేసిన అనంతరం బతుకమ్మ ఘాట్ను గ్రామ ప్రజలతో, స్థానిక నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, దాదాపు 16 లక్షల రూపాయలతో గర్రెపల్లి చెరువు వద్ద నిర్మించిన విగ్రహాలు ఆహ్లాదాన్ని అందించే విధంగా ఉన్నాయని అన్నారు. గ్రామంలో చక్కటి వాతావరణాన్ని నెలకొల్పి ప్రజలు సాయంకాలం వేళల్లో ఆనందంగా గడిపేందుకు గ్రామంలో ఉన్న ప్రకృతిని అందంగా మలిచి ప్రజలకు చేరువలోకి తీసుకువచ్చేందుకు కృషి చేసిన వారిని అభినందించారు. కన్నా రమేష్ గౌడ్ గ్రామంలో చెరువులో శివుడి విగ్రహాన్ని అలాగే బతుకమ్మ ఘాట్ను ఏర్పాటు చేసేందుకు దాతల సహకారంతో ముందుకు వచ్చి అకుంఠిత దీక్షతో విగ్రహాలు పూర్తి చేయడం గర్వించదగ్గ విషయమని అన్నారు. గర్రెపల్లిలో అతిపెద్ద చెరువు ఉండడం, దీని ద్వారా కింది గ్రామాలకు ప్రాణాధారంగా ఈ నీరు ఉపయోగపడుతుందని, రైతుల పొలాలకు ఈ నీరును వినియోగించి పంటలు పండిస్తున్నారని అన్నారు. పైనుండి వచ్చిన నీరు చెరువులోకి చేరి నిండుకుండలా ఎప్పుడు కలకలలాడుతుందని అన్నారు. ఇక్కడి ప్రజలకే కాకుండా మండల ప్రజలకు ఈ ప్రాంతం చక్కటి టూరిజంలా ఉపయోగపడుతుందని అన్నారు. రానున్న రోజుల్లో మరింత అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. విగ్రహాల నిర్మాణానికి సహకరించిన గ్రామ పెద్దలు తదితరులను ఎమ్మెల్యే సన్మానించారు. సమీన్ల కిషన్ రావు దంపతులు, అమీర్శెట్టి రాధాకృష్ణ దంపతులతో పాటు 2,50,000 రూపాయలు విగ్రహాల నిర్మాణానికి అందించిన జూపల్లి తిరుమలరావును ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శం నో మిత్రః శం వరుణః శం నో భవత్పర్యమ శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం.
ఓం శాంతి శాంతి శాంతిః.
భద్రం కర్ణే
శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః
సుష్టువాగుంసస్తనూభిః యశేమ దేవహితం విదాయుః.